హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నిన్న చాలా రెయిన్ పడి కరెంట్ లేక ఛార్జింగ్ లేక ప్రాబ్లం అవ్వటం వల్ల ఎపిసోడ్ ఇవ్వలేకపోయాను. కాబట్టి ఎపిసోడ్ నెంబర్ 49 ఈరోజు త్వరగా వినేద్దాం. నాన్నగారు, అన్నయ్య, ముందు లోపలికి పదండి. మీ కోపంలో అర్థం ఉంది, కానీ అది చూపించే పరిస్థితి ఇది కాదు. ప్లీజ్ అర్థం చేసుకోండి అంది హిమజ. ఎవరు ఎన్ని చెప్పినా నా మనసు మారదు. ఇక్కడ సమస్య ఆ అమ్మాయి ఎవరు అన్నది మాత్రమే కాదు హిమజ, ఆ అమ్మాయి ఏ హక్కుతో ఇంట్లోకి అడుగు పెట్టబోతోంది అన్నది కూడా. మాధవ్ ఒక శత్రువు కూతుర్ని ఇంటిలో మనిషిలా చేసేందుకు తీసుకుని వచ్చాడు. అది కూడా ఇంట్లో ఏ ఒక్కరి అంగీకారం లేకుండానే. తనకి తానుగా ఇంత పెద్ద నిర్ణయం తీసుకుని రావడం వెనక రహస్యం ఏముందో నాకు తెలియదు, కానీ ఇంటి మనిషిగా మాధవ్ చేసిన తప్పుని నేను క్షమించను అన్నారు మూర్తిగారు కోపంగా. తాతయ్య, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇది మిమ్మల్ని అవమానపరచాలని, తక్కువ చేయాలని చేసిందైతే కాదు అని చెప్తున్నాను కదా. కేవలం నా ప్రేమను నిరూపించుకోవడానికి నాకు ఇంతకంటే వేరొక మార్గం కనిపించలేదు. అందుకే నేను ఇలా చేశాను తప్ప మిమ్మల్ని బాధ పెట్టాలని 1% కూడా నాకు మనసులో లేదు తాతయ్య అన్నాడు మాధవ్. చెప్పిన మాటే పదే పదే చెబితే కోపం తగ్గిపోదని చెప్పు వసంత నీ కొడుక్కి. ఏంటి వాడి ప్రేమను నిరూపించుకోవడానికి ఈ ఇంటి పరువుని వీధిలో పెట్టడానికి కూడా వెనకాడలేదు కదా వాడు. అంతేనా వాడు చెప్తున్నది? సరే, వాడన్నమాట నిజమనుకుందాం. వాడి పందాలోనే నేను కూడా వెళ్తాను. ఎలా అయితే వాడు వాడి ప్రేమను నిరూపించుకోవడానికి కుటుంబ సభ్యులమైన మనల్ని కాదనుకుని ఆమె మెడలో ఎవ్వరూ లేని ఒక అనాథలా తాళి కట్టాడో, అలానే ఆ అమ్మాయి కూడా తన ప్రేమను నిరూపించుకోవడానికి ఏమైనా చేయగలదా అన్నారు మూర్తిగారు సూటిగా. చెప్పండి సార్, ఏం చేయమంటారు అంది కావ్య వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా. కావ్య ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు అందరూ. కానీ మూర్తిగారు మాత్రం కాస్త కోపంగా మొహం పెట్టుకుని, నా మనవడంటే నిజంగానే నీకు ప్రేమ ఉందా అన్న మూర్తిగారి మాటలకు అవును అని నిలువుగా తలాడించింది కావ్య. నీ గురించి వాడు కుటుంబాన్ని కూడా కాదనుకున్నాడు. నీ గురించి వాడు మా అందరినీ దూరం చేసుకోవడానికి సిద్ధమయ్యాడు కదా, నువ్వు కూడా వాడి గురించి ఏమైనా చేయగలవా అన్న మూర్తిగారి మాటలకు కాస్త ఆలోచనలో పడింది కావ్య. కానీ అలానే అన్నట్లు తలాడించింది.
అయితే సరే, వెళ్ళి నీ తల్లిని తీసుకునిరా అన్న మూర్తిగారి మాటలకు ఆశ్చర్యంతో కళ్ళప్పగించి ఉండిపోయింది కావ్య. అక్కడున్న వాళ్ళు కూడా అయోమయంగా చూస్తున్నారు. మాధవ్ కావాలనే ఇదంతా అడుగుతున్నారో లేక నిజంగానే కావ్య ఆ ఇంటికి సంబంధించిన వ్యక్తో అనేది అర్థం కాక అయోమయంలో పడిపోయాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యను విడిచిపెట్టకూడదు అని గట్టిగా నిర్ణయించుకున్నాడు మాధవ్. ఏంటి ఇప్పటి వరకు సమాధానం చెప్పి నీ నోరు మూగబోయిందా? నీ తల్లిని తీసుకుని రమ్మనమంటే నీకు వినిపించడం లేదా? లేకపోతే సమాధానం చెప్పలేక నోరు మూసుకుపోయిందా అన్న మూర్తిగారి మాటలకు కన్నీళ్లతో కాస్త బాధగా చూసింది కావ్య. వెళ్ళు, నీ తల్లిదండ్రుల్ని తీసుకుని వచ్చి అప్పుడు నీ ప్రేమలో నిజాయితీ ఉంది అని నిరూపించు, లేదా నిర్మోహమాటంగా ఇంటి నుండి వెళ్ళిపో అన్న మూర్తిగారి మాటలకు ఎవ్వరూ అడ్డు చెప్పలేదు, ఎదురు ప్రశ్నించలేదు. మాధవ్తో సహా అందరూ మౌనంగా నిలబడిపోయారు. కాసేపటి తరువాత మూర్తిగారు మళ్ళీ అందరి వైపు చూసి, మీ అందరికీ చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. ఆమె తన తల్లిదండ్రులతో ఇంటికి వస్తేనే మిగిలిన విషయాలు మాట్లాడుకునేది, లేదా ఇక మాట్లాడడానికేం లేదు అని వెనక్కి వెళ్ళిపోతున్న మూర్తిగారికి సడన్గా ఆగండి మావయ్య అన్న మాట వినిపించి వెనక్కు తిరిగారు. మోహన్, నువ్వా? ఎందుకు నన్ను ఆపావు? ఎందుకు నాకు ఆగమన్నావు అంటూ అడిగిన మూర్తిగారి వైపు అలాగే కావ్య వైపు మార్చి మార్చి చూశాడు మోహన్. మీరు నిజంగా కావ్య తల్లిని తీసుకుని వస్తేనే మిగిలిన విషయాలు మాట్లాడతాను అంటే అది జన్మలో జరగదు మామయ్య అన్న మోహన్ మాటలకు ఆశ్చర్యపోయిన మూర్తిగారు ఒక్కసారిగా కళ్ళు పెద్దవి చేసుకుని కనుబొమ్మలు ముడివేస్తూ ఆశ్చర్యంగా చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు మోహన్ అన్నారు కాస్త హైపిచ్ వాయిస్లో. నిజమే చెప్తున్నాను మామయ్య, వాసంతి ఇక్కడికి రావాలి, మీతో మాట్లాడాలి అంటే అది ఇప్పుడే కాదు, ఎప్పటికీ జరగని పనే అన్న మోహన్ మాటలు అర్థం కాక అందరూ అయోమయంగా చూస్తూ ఉండిపోయారు. ఏంటండి అసలు ఇక్కడ ఏం జరిగిందో మీకు తెలియదు, మీరిప్పుడే వచ్చారు, మధ్యలో వచ్చి వాసంతి రావడం కుదరదు అని ఎందుకు అంటున్నారు? నాన్నగారు మాటకి ఎందుకు ఎదురు నిలబడుతున్నారు అంటూ హిమజ కంగారుగా వచ్చి అడిగింది మోహన్ చెయ్యి పట్టుకుని కదుపుతూ. కొన్ని నిజాలు చేదుగానే ఉంటాయి హిమజ, కానీ నమ్మి తీరాలి. వాసంతి రాదు అన్న నిజం కూడా వినడానికి చేదుగానే ఉంటుంది, కానీ నమ్మాలి అన్నాడు మోహన్. బావా ప్లీజ్, ఏం జరిగిందో క్లియర్గా చెప్పు. అసలు నీకు వాసంతి గురించి ఎలా తెలుసు? వాసంతి ఇక్కడికి రాదు అని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు? అంటే ఈ అమ్మాయి వాసంతి కూతురు అనే విషయం కూడా నీకు తెలుసా? చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది బావా, దయచేసి నోరు విప్పి మాట్లాడు అన్నాడు శ్రీనివాస్ ఆవేశంగా.
నేను అన్న మాటకు అర్థం ఉంది బావా, కానీ అది చెప్పే ముందు అందరికీ నేను క్షమాపణ చెప్తున్నాను. ఎన్ని సంవత్సరాలు మీ అందరికీ తెలియకుండా ఒక పెద్ద నిజాన్ని దాచిపెట్టాను. కానీ ఈరోజు ఆ నిజం తెలియక మీరు వాసంతిని తీసుకురమ్మనమని ఈ అమ్మాయికి చెబుతూ ఉంటే ఇంకా మౌనంగా ఉండి తప్పు చేయడం మంచిది కాదు అనిపించి మీతో చెప్పాలి అనుకుంటున్నాను అన్న మోహన్ మాటలకు అందరూ తన వైపు అమాయకంగా చూస్తూ ఉన్నారు. వాసంతి చాలా సంవత్సరాల క్రితమే చనిపోయింది మామయ్య అన్న మాట వినగానే ఒక్కసారిగా కాళ్ళ కింద భూమి అదిరినట్టుగా అయ్యింది మూర్తిగారికి. ఇక లక్ష్మిగారి పరిస్థితి చెప్పనవసరమే లేదు. ఆ మాట వింటూనే క్షణకాలం ఆమె గుండె పనిచేయడమే ఆగిపోయిందా అన్నట్లు అలానే ఉండిపోయారు. ఏమంటున్నారండి? వాసంతి చనిపోవడం ఏంటి? అసలేం మాట్లాడుతున్నారు అంది హిమజ ధైర్యం తెచ్చుకుని. అవును హిమజ, ఈ విషయం ఎప్పుడో మీకు చెప్పాలి అనుకున్నాను. కానీ వాసంతి ఇంటి నుండి మనల్ని మోసం చేసి వెళ్ళిపోయింది అని, ఇకపై తన పేరు వినిపించకూడదని అందరూ ఒకే మాట మీద ఉన్నారు. తను దూరంగా వెళ్ళిపోతేనే తట్టుకోలేకపోయిన అత్తయ్య తను శాశ్వతంగా ఈ ప్రపంచంలో నుండి దూరం అయ్యింది అన్న మాట వింటే ఏమైపోతారో అన్న భయంతో నేను కూడా నోరు విప్పి నిజం చెప్పలేకపోయాను. పైగా అప్పుడు ఆ కండిషన్లో వాసంతి చనిపోయిన విషయం చెప్పడం అంత ముఖ్యమైనది కూడా అనిపించలేదు నాకు. కానీ ఈరోజు వాసంతి గురించి ఇంత డిస్కషన్ జరుగుతున్నప్పుడు మాట్లాడడం, నిజం చెప్పడం నా బాధ్యత అనిపించింది. అందుకే చెప్తున్నాను అన్న మోహన్ మాటలకు ఉన్న ఫలంగా నిలబడిన చోటే కుప్పకూలిపోయారు ధనలక్ష్మి. వెంటనే హిమజ, వందన వెళ్ళి ఆమెని పట్టుకుని సముదాయిస్తున్నారు. మూర్తిగారు అతి కష్టం మీద అసలేం జరిగింది మోహన్ అని అడిగారు. మన ఇంటి నుండి వెళ్ళిపోయిన తరువాత వాసంతి ఏమైందో, ఎక్కడికి వెళ్ళిందో నాకు కూడా తెలియదు మామయ్య. కానీ తను వెళ్ళిపోయిన తరువాత కొన్ని నెలలకి అనుకోకుండా ఒకరోజు బైక్పై వెళ్తున్న నాకు రోడ్డుపైన యాక్సిడెంట్ అయి ఒక వ్యక్తి స్పృహ లేకుండా పడి ఉండటం కనిపించింది. వెంటనే వెళ్ళి చూశాను. తను ఎవరో కాదు, మన వాసంతి. తనని చూస్తూనే నాకు షాక్ కొట్టినట్లయింది. మీరు చెప్పిన మాట ప్రకారం వాసంతిని చూడకూడదు, తనతో మాట్లాడకూడదు, తనకు సహాయం చేయకూడదు అని నా మనసు చెబుతూనే ఉంది. బట్ తను ఉన్న పరిస్థితుల్లో తనకు సహాయం చేయకుండా ఉండలేకపోయాను. దగ్గరగా వెళ్ళి చూశాను. తను నిండు గర్భవతి. బాగా దెబ్బలు తగలడంతో తనకు బ్లీడింగ్ ఎక్కువ అవుతోంది. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయడానికి నా మనసు అంగీకరించలేదు మామయ్య. అందుకే వెంటనే తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను.
తనకు సర్జరీ చేయాలి అని చెప్పారు. వెంటనే ఇంటికి ఫోన్ చేయాలి అనుకున్నాను, కానీ మీరు టెన్షన్ పడతారు కాబట్టి తను డెలివరీ ప్రశాంతంగా జరిగి స్పృహలోకి వచ్చిన తరువాత అన్ని వివరాలు కనుక్కొని మీతో విషయం చెప్పాలి అనుకున్నాను. ఇంతలో యాక్సిడెంట్ కేసు కాబట్టి పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు. అలానే తనకి సర్జరీ చేసేందుకు షూరిటీ సంతకం పెట్టమన్నారు. నేను తనకి అన్నయ్య అని చెప్పి షూరిటీ సంతకం పెట్టాను. అలాగే పోలీస్ కంప్లైంట్ ఇచ్చేందుకు స్టేషన్కి వెళ్ళాను. అక్కడ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని తిరిగి హాస్పిటల్కి వచ్చేసాను. కానీ అప్పటికే అప్పటికే ఘోరం జరిగిపోయింది మామయ్య అంటూ కాసేపు ఏమీ మాట్లాడలేక కన్నీరు పెట్టుకుంటూ ఉండిపోయాడు మోహన్. తరువాత ఏం జరిగింది, మా అమ్మ ఏమైంది అని అడిగింది కావ్య అతి కష్టం మీద మాటలను కూడబెట్టుకుంటూ. నేను తిరిగి వచ్చే సమయానికి వాసంతి చనిపోయి ఉంది. తన బిడ్డ కూడా కనిపించలేదు. అంతకు ముందే ఎవరో ఒక ఆడవ్యక్తి వచ్చి వాసంతితో చాలాసేపు మాట్లాడి బిడ్డను పట్టుకుని ఉండడం చూసినట్లుగా అక్కడ నర్స్ చెప్పారు. ఆమె ఎవరో ఎక్కడ ఉందో అనేది వెతికేందుకు హాస్పిటల్ అంతా తిరిగాను. కానీ నాకు ఎక్కడ ఆ పెద్దావిడ వాసంతికి పుట్టిన చంటి బిడ్డ కనిపించనే లేదు. వాసంతికి ఒక ఆడపిల్ల పుట్టింది అని తెలుసు, కానీ ఏమైంది అనే విషయం తెలియదు. తనని ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసిన తరువాత ఆ రాత్రంతా అక్కడే ఉండి మరుసటి రోజు ఉదయం సాంప్రదాయ ప్రకారం ఖననం చేసి ఇంటికి తిరిగి వచ్చేశాను. ఖచ్చితంగా వాసంతి కూతుర్ని వెతికి పట్టుకోవాలి అని ఎంతో ప్రయత్నించాను. యాక్సిడెంట్ జరిగినప్పుడు వాసంతి మెడలో ఉన్న లాకెట్ చైన్ ఆ తరువాత కనిపించకపోవడంతో ఆ అమ్మాయి మెడలో వేసి ఉంటుంది అనే ఆలోచనతో చాలామందిని అడిగాను. చాలా చోట్ల వెతికి చూశాను. కానీ నాకు ఎక్కడా తన ఆచూకీ దొరకనే లేదు. ఇటు వాసంతిని కాపాడలేకపోయాను, అటు తన బిడ్డను కాపాడలేకపోయాను అనే బాధ నా మనసును కలిచివేస్తోంది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తరువాత ఈరోజు ఈ అమ్మాయి రూపంలో వాసంతిని చూస్తున్నట్లుగా అనిపించింది. వాసంతి చనిపోయిన విషయం, తనకు బిడ్డ పుట్టిన విషయం మీ అందరికీ చెప్పకుండా దాచిపెట్టడం నేను చేసిన తప్పే. కానీ ఆ పరిస్థితుల్లో నాకు అంతకంటే మార్గం కనిపించలేదు. అసలు తన భర్త ఎవరో, ఎక్కడ ఉంటారో, తనకు సంబంధించిన ఇంకేం విషయాలు నాకు తెలియలేదు. అందుకే మీ ముందు తన గురించి మాట్లాడడానికి కూడా నేను సాహసించలేకపోయాను అంటూ మౌనంగా ఉండిపోయాడు మోహన్.
తప్పు చేశావు మోహన్, చాలా పెద్ద తప్పు చేశావు. మా చెల్లెలు మా పరువు తీసింది, ఎవరితోనో అందరినీ మోసం చేసి వెళ్ళిపోయింది అని తన పైన అందరం కోపగించుకున్న మాట వాస్తవమే. కానీ తను ప్రాణాలతో లేదు అన్నా కూడా పట్టించుకోనంత, ఆలోచించినంత మూర్ఖంగా ప్రవర్తిస్తామని ఎలా అనుకున్నావు? అది ఈ ఇంటి ఆడపిల్ల మోహన్. ఈ చేతులతో ఎత్తుకుని పెంచాం, గుండెల్లో పెట్టుకుని చూసుకున్నాం. అటువంటి నా చెల్లి కన్ను మూస్తే చివరి చూపు కూడా లేకుండా చేయాలని నీ మనసుకి ఎలా అనిపించింది అంటూ బాధపడుతూ అక్కడే మోకాళ్లపై కూర్చుని అరచేతుల్లో ముఖం దాచుకుంటూ ఏడ్చాడు శ్రీనివాస్. నన్ను క్షమించు బావా, తను ఎక్కడో ఒక దగ్గర సంతోషంగా ఉంది అని అందరూ ఆ విషయం గురించి మర్చిపోయి ప్రశాంతంగా ఉంటున్న సమయంలో తను చనిపోయింది, పుట్టిన పాప కనబడకుండా పోయింది అని ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. మీ అందరిలో మళ్ళీ పాత బాధను రేకెత్తించి కొత్త బాధను కలిగించడం నా వల్ల కాలేదు. అందుకే ఈ విషయాన్ని నేనే ఎవరికీ చెప్పకుండా సమాధి చేసేద్దాం అనుకున్నాను. కానీ నిజం ఈ రూపంలో నా నోటి వెంట బయటకు చెప్పాల్సిన రోజు ఒకటి వస్తుంది అని ఊహించలేకపోయాను అంటూ శ్రీనివాస్ భుజాల చుట్టూ చేతులు వేసి ఊరుకోబెట్టాడు మోహన్. అక్కడ జరుగుతున్నదంతా ఒక కలలా అనిపిస్తోంది మాధవ్ కావ్యాంజలికి. అందుకే ముఖముఖాలు చూసుకుంటూ అయోమయంగా జరిగేదంతా చూస్తున్నారు. అప్పటి వరకు బాధగా ఉన్న ధనలక్ష్మి ఒక్కసారిగా కావ్య వైపు చూసింది. తనలో ఆమె కూతురు వాసంతి స్పష్టంగా కనిపిస్తోంది. అందుకే కన్నీళ్లు తుడుచుకుని, జరిగిందేదో జరిగింది, మనం బాధపడినా కోప్పడినా పోయిన కూతురు తిరిగి రాదు. కనీసం నా మనవరాలనైనా ఇంట్లోకి రానిస్తే వాసంతి ఏ లోకంలో ఉన్నా సంతోషిస్తుంది. కాబట్టి వాళ్ళిద్దరినీ హారతిచ్చి లోపలికి తీసుకునిరా వందన అన్న ధనలక్ష్మి మాటలకు సరే అత్తయ్య అని ముందుకు వెళ్ళబోతున్న వందనకు అడ్డుగా తన చేతికర్రను పెట్టి ఆపారు మూర్తిగారు. ఈమె తల్లి చనిపోయి ఉండొచ్చు, కానీ తను మనకి చేసిన మోసం ఇప్పటికీ నా మనసులో మెదులుతూనే ఉంది. ఆ బాధ ఇంకా నా గుండెల్లో మెలిపెడుతూనే ఉంది. కాబట్టి ఈమె ఇంటిలోనికి అడుగుపెట్టడానికి నేను ససేమిరా ఒప్పుకోను అంటూ నిర్మోహమాటంగా చెప్పారు మూర్తిగారు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling, have a great day. Me Nivedita Aditya.